ఏదైతే allu arjun అరెస్ట్ అయిన తర్వాత చాలా వరకు కూడా సంచలనంగా మారుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా సరే నిన్నటి వరకు మంచుతో మునిగిపోయినటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇప్పుడు allu arjun ఏదైతే అరెస్టు సంబంధించినటువంటి అంశంపైన చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy వ్యాఖ్యలు సంచలనంగా మారుతూ ఉన్నాయి. మరి ఆయన ఏదైతే వెలుగు వార్తల్లో చూసుకున్నట్లయితే వెలుగు దినపత్రికకు సంబంధించి revanth reddy ఏదైతే చెప్పిండో నేషనల్ మీడియాకు సంబంధించినటువంటి ఒక ఛానల్లో ఇంటర్వ్యూలో revanth reddy ఏదైతే వ్యాఖ్యలు చేసిండో ఆ వ్యాఖ్యలన్నీ కూడా సంచలనంగా మారుతూ ఉన్నాయి. ఒకసారి దానికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. ప్రాణం పోయినా అరెస్టు చేయొద్దా, allu arjun అరెస్టుపై CM Revanth Reddy hot comments. New Delhi. ప్రముఖ నటుడు allu arjun అరెస్ట్పై సీఎం revanth reddy స్పందించారు. ఢిల్లీలో జరిగిన ఓ నేషనల్ మీడియా టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో సీఎం revanth reddy మాట్లాడుతూ allu arjun అరెస్ట్లో మా ప్రమేయం లేదని స్పష్టం చేశారు. allu arjun నటించిన పుష్ప 2 సినిమా విడుదల సందర్భంగా థియేటర్లో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో మహిళ చనిపోగా ఆమె కొడుకు ఇంకా ప్రాణాలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. ఈ ఘటనపై క్రిమినల్ కేసు నమోదైంది. ఒక ప్రాణం పోయినా అరెస్టు చేయవద్దా అని ప్రశ్నించారు revanth reddy. తప్పు ఎవరు చేసినా తప్పే, చట్టం ముందు అందరూ సమానులే, చట్టం తన పని తాను చేసుకుపోతుందన్నారు. ఈ దేశంలో సంజయ్ దత్, సల్మాన్ ఖాన్ వంటి స్టార్ హీరోలు అరెస్టు కాలేదా అని ప్రశ్నించారు. CM Revanth Reddy cinema star, political స్టార్స్కు ప్రత్యేకంగా చట్టం ఉండదని, తప్పు ఎవరు చేసినా తప్పేనని అన్నారు. ఏదైతే allu arjun ఏదైతే సంధ్యా థియేటర్ దగ్గర వెళ్ళినటువంటి సందర్భంలో తొక్కిసలాటలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి ఈ సంఘటనకు సంబంధించి తప్పు ఎవరు చేసినప్పటికీ కూడా దాని తప్పే, చట్టం తన పని తాను చేసుకుపోతుందని కూడా సీఎం revanth reddy చెప్పినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మరి నిజంగానే చట్టం ప్రతి ఒక్కరికి కూడా ఒక రకంగానే ఉండాలి. మరి ఏదైతే లగచర్ల ఘటనలో ఏదైతే కలెక్టర్ పైన దాడి చేసినటువంటి రైతులకు ఏ విధంగా అయితే చేసిర్రో, మరి నిజంగా పోలీసులు కూడా పోయి అక్కడ అధికారులు కూడా కొంతమంది పోయి గిరిజనుల పైన దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. మరి వాళ్ళపైన కూడా అవే చట్టాలు అమలు చేయాలి. ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది నాయకులు గతంలో అన్ని హామీలు ఇచ్చిర్రు, బాండ్ పేపర్లు రాసిర్రు, బొచ్చెడు హామీలు ఇచ్చిర్రు. అవన్నీ కూడా అమలు చేయనటువంటి వాళ్ళందరిపైన కూడా ఇదే చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపటినాడు కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు అమలు చేయకపోయినా కూడా అదే చట్టంలో చట్ట ప్రకారంగా మీకు శిక్ష కూడా వేసుకుంటే ఇంకా చట్టం పైన నమ్మకం పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి revanth reddy అయితే అల్లు అర్జున్కైనా ఒకటే, గల్లీలో ఉన్న అర్జున్కైనా ఒకటే అని కూడా చెప్తా ఉన్నాడు. మరి చూడాలి, మరి నిజంగానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు మరి పుష్పకి అదేవిధంగా లోకల్ పుష్పకి అదేవిధంగా ఉంటుందా లేదా అనేటటువంటి అంశాన్ని.